అయోధ్యలో బాంబ్ బ్లాస్ట్ జరగకుండా ఒక వానరం కాపాడిందనే విషయం మీకు తెలుసా? అవును, ఇది ఒక యథార్థ సంఘటన, నిజంగా జరిగిన విషయం. 1998 అయోధ్య. ఒక గుర్తు తెలియని జీపు అయోధ్య వీధుల్లో పార్క్ చేసి ఉంటది. అయితే దానివల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని ట్రాఫిక్ పోలీసులు తొలగించడానికి ప్రయత్నిస్తారు. అప్పుడే అందులోంచి ఒక పొడితో కూడిన డబ్బా బయటపడుతుంది. అదే ఆర్డిఎక్స్. వెంటనే పోలీసులు బాంబ్ స్క్వాడ్ని రంగంలోకి దించుతారు. అయోధ్యలోని మందిరమంతా గాలింపు మొదలుపెట్టిన బాంబ్ స్క్వాడ్ ఒకటి గమనిస్తారు. ఒక వానరం వాటర్ మిషన్ వెనుక ఉన్న వైర్లను కొరుకుతూ ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళిన బాంబ్ స్క్వాడ్ 3 సెకండ్లలో బ్లాస్ట్ అవ్వాల్సిన బాంబుని వానరం డిఫ్యూజ్ చేయడం గమనిస్తారు. అప్పటి యూపీ పోలీస్ అయిన అవినాష్ మిశ్రా గారు ఏమన్నారో ఒకసారి ఆయన మాటల్లోనే వినండి.
బజరంగ్ బలి అనండి, హనుమాన్ అనండి, లేకపోతే కోతి అనండి, ఆ రోజు ఆ వైర్ ని అది కట్ చేయకపోయి ఉంటే బాంబ్ బ్లాస్ట్ అయ్యేది. ఈ విషయాన్ని బయటికి రానివ్వలేదు. ఎందుకంటే బాబర్ మస్జిద్ కూల్చినప్పటి నుండి గొడవలు జరుగుతున్నాయి. ఈ విషయం బయటికి తెలిస్తే ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయని ఈ విషయాన్ని ఎక్కడా
ప్రతి యుగంలోనూ హనుమాన్ శ్రీరామునికి తోడుగా ఉంటారనడానికి ఇది ఒక నిదర్శనం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.